Hello everyone, welcome to my channel Vijaya Yerubandi Vlogs. మన వీడియోలో మనం gagra cutting చూసాం కదండి. ఇప్పుడు ఆ గాగ్రా మీదే బ్లౌజు కటింగ్ చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో రెండు స్టిచ్చింగ్ వీడియో వచ్చిందండి. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ దాని కొలతలు చూద్దామండి. అది ఎలా డివైడ్ చేసుకోవాలో కూడా మీకు క్లియర్గా చెప్తాను అన్నమాట. ఇప్పుడు ఈ బ్లౌజు కొలతలండి. లెంగ్త్ వచ్చేసి 12 ఇంచెస్ ప్లస్ 1 మనం పైన ఖర్చు కానీ కింద మడతకు కానీ కావాలి కాబట్టి 13 ఇంచెస్కి తీసుకుందామండి. అలాగే చెస్ట్ వచ్చి 20 ఇంచెస్ అనమాట. చెప్పాను కదండి, 20 ఇంచెస్ని బై 4 చేసేసుకుంటే మనకి 5 వస్తుంది. ప్లస్ 1 అనేది మనకి పిల్లలకి లూజ్గా కావాలి కదంటే మన బ్లౌజ్ లాగా టైట్ ఫిట్గా వాళ్ళు వేసుకోలేరు, అందుకని చెప్పి ప్లస్ 1 అనమాట. అంటే 4 పార్ట్స్ మీద 4 ఇంచెస్ పెరుగుతుంది అనమాట మనకి. అంటే ప్లస్ 1 వేసుకుంటే ఏమవుతుందంటే 6 ప్లస్ సైడ్ మనం స్టిచ్చెస్ తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచి ఉంచుకోవాలండి. అలాగే నడుము కూడా ఆ సేమ్ ప్రొసీజర్ అండి, 20 అలాగే బై 4 5 బై 4 చేస్తే 5 ప్లస్ 1 ఏమో లూజ్ కోసం 6 ప్లస్ ఖర్చు కోసం 1.5. ఇక్కడ చెస్ట్ నడుము చిన్నపిల్లలకి ఎందుకంటే అండి పొట్ట ఉంటుంది కాబట్టి రెండు సేమ్ మెజర్మెంట్స్ ఉంటాయి. మనలాగా నడుముకిను చెస్ట్ దగ్గర తేడా ఉండదన్నమాట వాళ్ళకి. అలాగే హ్యాండ్ వచ్చి వీళ్ళు మోచేతి వరకు పెట్టమన్నారండి. అంటే లెంగ్త్ వచ్చి 7 వచ్చింది, ప్లస్ కింద ఈ మోచేయి దగ్గర లూజ్ వచ్చి 6 ఇంచెస్ వచ్చిందనమాట. అలాగే నెక్ వచ్చి ఫ్రంట్ నెక్ 4.5, బ్యాక్ నెక్ 3. ఎప్పుడు కూడా బ్యాక్ నెక్ పిల్లలకి ఏంటంటే తక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే బ్లౌజు షోల్డర్స్ జారిపోవడం కానీ కిందకు పడిపోవడం కానీ జరుగుద్ది అనమాట, అందుకని చెప్పి. అలాగే షోల్డర్ వచ్చేసి 9 అండి. ఈ షోల్డర్ లెంగ్త్ మనం తీసుకునేటప్పుడు రెండు మడతల మీద తీసుకుంటాం కాబట్టి బై 2 చేసుకోవాలన్నమాట. ఇది అంటే 9/2 అంటే 4.5 మనం షోల్డర్ పెట్టుకోవాలన్నమాట. అలాగే ఆమ్ రౌండ్ కూడా 4.5 వస్తుందన్నమాట. అంటే మనకి దాదాపుగా షోల్డర్ ఎంతైతే పెడతామో ఆమ్ డౌన్ కూడా అంతే తీసుకుంటే సరిపోతుందండి. అది కొలత. ఇది ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకుందామండి. ఇది మనం gagra cutting చేసాం కదండి, దాంట్లో ఉన్న ముక్క అనమాట. మీకు చెప్పాను కదా ఆ రోజు, ఆ చివరి ముక్కలో మనం బ్లౌజ్ వచ్చేస్తుంది అని చెప్పి. ఇప్పుడు ఫస్ట్ లెంగ్త్ చూసుకుందామండి. దీనిలో లెంగ్త్ వచ్చేసి మనకి 12 ఇంచెస్ అనుకున్నాం కదా.
12కి మార్క్ చేసేసుకుందాం. ఈ 1 + 1 ఇంచ్ కూడా పెట్టుకుందాం. అయితే వాళ్ళకి ఏంటంటే కింద నేను దీనికి బ్లౌజ్కి కొంచెం రెండు ప్లెయిన్గా ఉన్నాయి అని చెప్పి బ్లాక్ క్లాత్ తీసుకున్నానండి. ఇది చిన్న ఫ్రిల్ పెడతాను అనమాట. అందుకని చెప్పి ఆ 1 ఇంచ్ నేను ఈ ఫ్రిల్లో తీసుకుంటాను. మీకు స్టిచ్చింగ్ అప్పుడు కూడా నేను చూపిస్తాను ఇది. అలాగే రెండు పక్కల కూడా 12కి మార్క్ చేసేసుకుందాం అండి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా ఇలా ఓపెన్ ఉండకూడదు అనమాట. జాయింట్ మీదది ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. మీరు ఇక్కడ ఒక బాక్స్ కొట్టేసేసుకోండి, ఈజీగా ఉంటుందన్నమాట. ఇది లెంగ్త్. ఇప్పుడు మనం షోల్డర్ తీసుకునేది ఇక్కడ తీసుకుంటాం అనమాట. షోల్డర్ ఎంత అనుకున్నాం, 4.5 కదండి. 4.5కి మార్క్ చేసుకోండి. అలాగే ఆర్మ్ డౌన్ కూడా 4.5కి మార్క్ చేసేసుకున్నాం. ఇది ఒక బాక్స్ కొట్టేసుకున్నాం. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చి మనకి 20/4 అనుకున్నాం కదండి. అంటే 5 + 1 ఏమో ఈ చిన్నపిల్లల బ్లౌజ్ కాబట్టి లూజ్ కోసం, ప్లస్ 1.5 ఏమో ఖర్చు, అంటే 6 పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే 1.5 ఖర్చు. అలాగే ఈ కింద లూజ్ కూడా మనం 6 పెట్టేసుకుని 1.5 ఖర్చు పెట్టుకుందామండి, సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా ఈ లైన్స్ కలిపేసుకుందాం అనమాట. ఇది మనకి ఖర్చు పార్ట్, ఇది మెయిన్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఆమ్ రౌండ్ చేసేసుకుందాం అండి. ఆమ్ రౌండ్ మనం చూసుకుంటే కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలన్నమాట. 5 సరిపోతుందండి. అంటే మొత్తం మీద రౌండ్ వచ్చి రెండు పక్కల వచ్చేసరికి 10 ఇంచెస్ అనమాట. ఇంకా ఇక్కడికి ఇది ఫ్రంట్ పార్ట్లో కొలతలన్నీ కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి మనం నెక్ తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నెక్. వీళ్ళకి చిన్నపిల్లలకు కాబట్టి ఏంటంటే మనం 4.5 పెట్టుకున్నాం కదండి, 2 ఇంచెస్ దగ్గరే మార్క్ చేసుకోండి చాలు. అలాగే ఫ్రంట్ నెక్ ఎంత అనుకున్నాం, 4.5 అనుకున్నాం. 4.5కి మార్క్ చేసుకుని ఇక్కడ కూడా 2 ఇంచెస్ పెట్టుకుని ఇలా దీన్ని ఎప్పుడు కూడా బాక్స్ షేప్ కొట్టేసుకున్నాం అనుకోండి, మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఈ బాక్స్ షేప్లోనే మనం ఏ నెక్ పెట్టుకోవాలన్నా మోడల్ ఈ లోపలే గీసుకోవాలి అనమాట. అందుకని చెప్పి ఇలా బాక్స్ కుట్టుకుంటే మనకేమీ తేడా రాకుండా ఉంటుంది. ఇంతేనండి ఫ్రంట్ పార్ట్ అయితే ఇది. ప్లస్ మనం సన్నగా టక్స్ కోసం జస్ట్ చిన్నపిల్లలకు కదా ఇక్కడ, అందుకని చెప్పి జస్ట్ ఇలా ఇటొక పావించి ఇటొక పావించితో ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇది కట్ చేసేసుకుందాం. ఇక్కడ ఒక టక్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి స్టిచ్చింగ్ అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇదే పెట్టేసుకుని మనం బ్యాక్ పార్ట్ తీసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకుందామండి. ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఇది పెట్టుకుని మనం బ్యాక్ పార్ట్ తీసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎందుకంటే ఈ సైడు రెండు ఓపెన్స్ ఉంటాయి బ్యాక్కి. ఎప్పుడు కూడా చిన్నపిల్లలకి బ్యాక్ మొత్తం ఓపెన్ కానీ జిప్పు కానీ పెట్టుకోవడమే కరెక్ట్ అనమాట. లేదంటే వాళ్ళకి వేయడం తీయడం అనేది ఇబ్బంది అవుతుంది. ఈ 1 ఇంచ్ అనేది మనం ఈ ఫోల్డింగ్ కోసం అనమాట. మనం ఉక్స్ పట్టి వేసుకున్నా కాజా పట్టి వేసుకున్నా ఇంకా వీళ్ళకి ప్రత్యేకంగా మన బ్లౌజు కట్టినట్టు కట్టక్కర్లేదండి. ఇది ఫోల్డ్ చేసేసుకుంటే ఇలా సరిపోతుంది అనమాట. దానికోసం దీనిలోనే ఉంచేసుకుందాం మనం. అది వదిలేసి మనం పెట్టుకుందాం. ఈ చిన్నపిల్లలకి ఎప్పుడు కూడా అండి ఇక్కడ ఒక్క హాఫ్ ఇంచ్ ఇలా కరువు తీసుకుందాం. తీసుకుంటే ఏంటంటే వాళ్ళకి ఇక్కడ కరెక్ట్గా నిలబడినట్టుగా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ అయినా దేనికైనా కూడా. నేను ఇంతకుముందు లాంగ్ ఫ్రాక్ కటింగ్ అప్పుడు కూడా ఈ పాయింట్ చెప్పానండి. ఇది ఇలా లైట్గా షేప్ తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ నెక్ కూడా మార్క్ చేసుకోవాలి కదా. ఈ పాయింట్ దగ్గర ఇక్కడ మనం ఫస్ట్ 2 పెట్టుకున్నాం కదా, ఆ 2 దగ్గరే పెట్టేసుకుని మనకి బ్యాక్ నెక్ వచ్చేసి 3 ఇంచెస్ కదండి. 3 ఇంచెస్కి మార్క్ చేసుకుని రౌండ్ నెక్ పెట్టేసుకుందాం. 3 ఇంచెస్ అంటే ఇక్కడికి వచ్చింది. మీరు ఇంకా దీనిలో పార్ట్ నెక్ పెట్టుకోవాలన్నా లేదంటే ఇలా డైమండ్ షేపు ఇలా మార్క్ చేసుకోవాలన్నా మీరు చేసుకోవచ్చండి, ఏది కావాలంటే అది. నేనైతే ఓన్లీ బ్యాక్ రౌండ్ నెక్కే పెడుతున్నాను అనమాట.
ఇప్పుడు ఇక్కడ ఒక టక్ ఇచ్చేసుకోండి, ఎందుకంటే ఇది మనం ఉక్సుపట్టి కాజాపట్టి కోసం మడవటం కోసం అన్నది మనకి అర్థమవుతుంది అనమాట. ఇంతేనండి, బ్యాక్ ఫ్రంట్ రెడీ అయిపోయింది. ఇంకా మనం ఈ పార్ట్ హ్యాండ్కి తీసుకుందామండి. హ్యాండ్ లెంగ్త్ వచ్చేసేసి 7 ఇంచెస్ అన్నమాట. దీనికి కూడా నేను 1 ఇంచి ఫ్రిల్ పెడతానండి, అందుకని ఓన్లీ 7 తీసుకున్నా. ఫ్రిల్ పెట్టుకోకుండా మనం ఫోల్డింగ్ కింద చేతి పనికి పెట్టుకునేటట్టయితే ఇంకో 1 ఇంచి పెట్టుకోవాలి. అలాగే సంక డౌన్ కోసం 3కి మార్క్ చేసేసుకోండి. హ్యాండ్ రౌండ్ వచ్చి మనకి 6 కదండి, అంటే 6లో హాఫ్ 3 అనమాట. ఒక్క పావు పెట్టుకోండి, మరీ టైట్ ఫిట్టింగ్ లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. 1.5 మనకి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందండి, 5 ఇంచెస్ కదా. ఇక్కడి నుంచి ఈ జాయింట్ నుంచి 5 ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. ఇది ఖర్చుగా అనమాట. దీన్ని మనం ఇలా షేప్ చేసేసుకోండి. ఇక్కడ ఎప్పుడు కూడా మనం టక్ పెట్టుకోవాలండి, మనకు తెలియడం కోసం అనమాట. అది కరెక్ట్గా షోల్డర్ జాయింట్ దగ్గరికి రావాలి, ఇది కంపల్సరీ అనమాట. ఇంకా ఇంతేనండి బ్లౌజ్ కట్ చేసుకోవడం. మనం మెయిన్ క్లాత్ మీద తీసేద్దాం. ఇంకా ఈ 4 పార్ట్స్ పెట్టేసుకుని మెయిన్ క్లాత్ని ఇది పెట్టేసుకుని మనం ఇలా కట్ చేసేసుకోవడమేనండి. అలాగే ఇంకా ఈ మిగిలిన పార్ట్లో చేతులు కూడా తీసేసుకుంటున్నాను. ఇంకా ఈ మిగిలిన ముక్కలు పిల్లలకి ఇలా చున్నీ కూడా తీసానండి. చిన్నపిల్లలు సరదా పడతారు కదా, ఈ పక్కన ఈ పక్కన జిగ్జాగ్ చేసేస్తే వాళ్ళకి చున్నీ కూడా వచ్చేసింది అనమాట, చక్కగా సరిపోతుంది.
చూసారు కదండి, ఈ ప్రాసెస్లో ఈజీగా కట్ చేసుకుని మనం స్టిచ్ చేసుకోవచ్చండి చిన్నపిల్లలవి. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే నేను దానికి వెంటనే రిప్లై ఇస్తానండి. మీకు డౌట్కి క్లారిఫికేషన్ కూడా నేను ఇస్తాను. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ వన్స్ అగైన్ thanks అండి. మన వీడియోస్ వెంటనే మీకు రీచ్ అవ్వాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు నేను వీడియో పెట్టిన వెంటనే రీచ్ అవుతుందండి. ఉంటానండి, బాయ్.